ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము పదమూడవ అధ్యాయము. అశూన్య శయన వ్రతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వపాపహరం పుణ్యం స్థానం వైశాఖకాలికం నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే. వైశాఖ సఫలో మాసః మధుసూదన దైవతః తీర్థయాత్రా తపోయజ్ఞ దానహోమ ఫలాదికః. వైశాఖ సఫలం కుర్యాత్ స్థాన పూజాదికం మాధవానుగ్రహేణైవ సాఫల్యం భవతాత్ సదా. మధుసూదన దేవేశ వైశాఖే మేషజైరవౌ ప్రాతఃస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్య శయన వ్రతమును చేసినట్లు చెప్పిరి. ఆమెకు ఆ వ్రత విధానమును దేవతలు చెప్పినట్లుగా మీరనిరి. దయ ఉంచి నాకు ఆ వ్రత విధానమును వివరింపుడు. ఆ వ్రతమును చేయవలసిన దానము, పూజనము, ఫలము మున్నగు వానిని కూడా చెప్పకూడదునని అడిగను. అప్పుడు శృతదేవుడు, మహారాజా వినుము, అశూన్యశయనమను వ్రతము సర్వ పాపములను పోగొట్టును. ఈ వ్రతమును శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. ఆ వ్రతమును ఆచరించినచో నీలమేఘశ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను ఇచ్చును.
ఈ వ్రతమును ఆచరించి గృహస్థ ధర్మములు పాటించిన వారు, అనగా కొత్తగా వివాహమైన దంపతులని భావము, సఫలమైన గృహస్థ జీవనమును గడిపి సర్వ సంపదలను అందుదురు. అట్లు చేయని వారికి శుభములెట్లు కలుగును? శ్రావణమాసమున శుద్ధ విధియందు ఈ వ్రతమును ఆచరింపవలయను. ఈ వ్రతమును ఆచరించువారు నాలుగు మాసములను హవిష్యాన్నమునే పాయసమునే భుజింపవలయను. పారణ దినమున లక్ష్మీ సమేతుడుకు శ్రీ మహావిష్ణువును అర్చించి చతుర్విధ భక్షములను వండి నివేదన చేయవలెను. కుటుంబము గల సద్బ్రాహ్మణుని పూజించి అతనికి చతుర్విధ భక్షణములను వాయనమియ్యవలెను. బంగారు లేక వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రములు, తులసిమాలికలు మున్నగు వానితో అలంకరించి తెల్లని పుష్పములు సుగంధ వస్తువులతో పూజింపవలెను. శయ్యాదానములు వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనము దంపతుల పూజ చేయవలెను. ఈ విధముగా శ్రావణమాసం మొదలు నాలుగు మాసములు అనగా శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక మాసములు విష్ణువును లక్ష్మీ సమేతముగా పూజింపవలయును. తరువాత మార్గశీర్షము, పుష్యము, మాఘము, ఫాల్గుణము అను మాసముల ఎందును లక్ష్మీ సమేతుడుకు శ్రీమన్నారాయణుని పూజింపవలెను. తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అను మాసముల యందు శ్రీహరిని రుక్మిణీ సహితంగా ఎర్రని పుష్పములతో పూజింపవలయును. భూదేవ సహితుడు, సనందనాది ముని సంస్థుతుడు, పరిశుద్ధుడోగు శ్రీ మహావిష్ణువును అర్చింపవలెను. ఈ విధముగా చేసి ఆషాఢశుద్ధ విధియందు ముగించి అష్టాక్షరీ మంత్రంచే హోమము చేయవలెను. మార్గశిరము మున్నగు నాలుగు మాసముల పారణయందు విష్ణు గాయత్రీచే హోమము చేయవలెను. చైత్రాది చతుర్మాసముల యందు పురుషసూక్త మంత్రములచే హోమము చేయవలెను. పంచామృతములను, పాయసమును, నేతితో వండిన బూరెలను నివేదింపవలెను. శ్రావణాది మాస చతుష్టయమున పూజ, హోమము, భక్ష నివేదన చేయవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానం ఇయ్యవలెను. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజా మధ్యమున దానం ఇయ్యవలెను. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున వెండి వరాహమూర్తిని దానమియ్యవలెను.
అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో పన్నెండు మంది బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారములను దక్షిణతో ఇయ్యవలెను. నేతిలో వండిన బూరెలు ఒక్కొక్క బ్రాహ్మణునికి పన్నెండు చొప్పున దానమియ్యవలెను. తర్వాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచుపాత్రపై సర్వాలంకార భూషితమగు శ్రీ లక్ష్మీనారాయణ ప్రతిమ నుంచి విష్ణుభక్తుడు కుటుంబవంతుడునగు ఆచార్య బ్రాహ్మణులకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను. లక్ష్మ అశూన్యశయనం యథా తవ జనార్దన శయ్యా మమ ప్యశూన్య సాధ్య నానేవ కేశవ అని దానమంత్రమును చెప్పి దానమును చేసి అందరి భోజనమైన తరువాత తాను భుజింపవలెను. పై శ్లోకం యొక్క భావము: స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సహితమై ఉన్నట్లుగా నా శయ్యయు సదా అశూన్యమై అనగా దంపతులిద్దరూ శయ్యపై ఉండుటచే శయ్యాదానముచే ఉండుగాక. ఈ వ్రతమును భార్య లేని పురుషుడును విధవా స్త్రీయును దంపతులను ఎవరైనను చేసుకొనవచ్చును. శృతదేవ మహారాజా, నేను నీకు ఈ వ్రతమును పూర్తిగా వివరించి తిని. ఈ వ్రతమునాచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును. ఆయన అనుగ్రహమునంది జనులందరూ ఆయురారోగ్యములతో భోగభాగ్యములతో శుభలాభములతో సంతుష్టులై ఉందురు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించి భగవదనుగ్రహమును పొందవలెను. భగవదనుగ్రహము ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన అశూన్యశయన వ్రతమును మీకు వివరించి తిని మరేమి చెప్పవలేను నేను అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో అనెను. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము. శుభకరములై వైశాఖమాస వ్రతాంగ విధానములను ఎంత విన్నను నాకు తృప్తి కలుగుటలేదు అని అడిగను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.